ఇదిగో వేడి వేడి బజ్జీలు
ఇప్పుడు బజ్జీలు ఎక్కడేరా?
తెచ్చా. ఏంటన్నయ్యా
ఇవి బుజ్జమ్మ బజ్జీలా ఉన్నాయి,
బాలేవా?
బ్రహ్మాండం. మార్కెట్లో బజ్జీలు అమ్మడం చూసావా? రైల్వే ప్లాట్ఫామ్ మీద అమ్ముతారు, కాఫీ కాఫీ వడ అని. అలాగా వంకాయ బజ్జీలే, మిరపకాయ బజ్జీలే, అరటికాయ బజ్జీలే.
Hello viewers, welcome back to our channel. ఈరోజు మనం mirchi bajji చేయబోతున్నామండి. ఓకే, ప్రొసీజర్ ఏంటో చూసేద్దాం. ముందుగా మిర్చీల్ని బాగా కడిగిన తరువాత వాటిని మంచిగా వాష్ చేసిన తర్వాత మధ్యలో ఘాటు పెట్టుకోండి. ఘాటు పెట్టుకున్న మిర్చి బజ్జీలను పక్కన ప్లేట్లో ఉంచుకోండి. దాని తర్వాత ఇప్పుడు మనం మిర్చి బజ్జీలో కొంచెం స్టఫ్ని రెడీ చేద్దాం అనమాట. దీనికి రిక్వైర్మెంట్స్ ఏంటిదంటే ఆనియన్ కావాలి, salt and red chilli powder, అలాగే కొంచెం లెమన్ అనమాట. ఆనియన్స్ని సన్నగా తరిగిన తర్వాత అవన్నీ ఒక బౌల్లో వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ని వేయండి. అలాగే one tablespoon of red chilli పౌడర్ని వేయండి, అంటే కొంచెం కారం వేయండి. అలాగే ఒక నిమ్మకాయని పిండండి. అలా పిండిన తర్వాత దాన్ని అంతా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు స్టఫ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొరియాండర్ వేయండి. కొరియాండర్ గార్నిషింగ్ బాగుంటుంది కాబట్టి కొరియాండర్ వేసి తిప్పండి. ఒక బౌల్లో రెండు కప్పుల శనగపిండిని వేయండి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ని వేయండి. వన్ స్పూన్ కారాన్ని వేయండి. అర టీ స్పూన్ కొంచెం బేకింగ్ సోడా వేయండి. ఒక చిటికెడు బేకింగ్ సోడా వేయండి. మన బజ్జీలు క్రిస్పీగా అండ్ కొంచెం మంచిగా వస్తాయి, పఫీగా వస్తాయి అన్నమాట. మొత్తం కలుపుకున్న తర్వాత నెమ్మదిగా ఆ పిండి ఉప్పు కారం మొత్తం కలిసిన తర్వాత నెమ్మదిగా వాటర్ని యాడ్ చేయడం స్టార్ట్ చేయండి. కొంచెం వాటర్ యాడ్ చేసి పిండిని కలపండి. ఆ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి పిండిని కలపండి. మొత్తం వాటర్ ఒకేసారి కలపకూడదండి, ఎందుకంటే పిండి చెడిపోయే అవకాశం ఉంటుంది. మనకి ఎలా కావాలో bajji అలా రాదనమాట, పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మనం వాటర్ని కొంచెం చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. పిండిని కలుపుతూ వాటర్ని కలుపుతూ ఉండాలి. అలా కలపడం వలన మనకేంటిదంటే పిండి అనేది మంచి కన్సిస్టెన్సీలో మనకి ఎలా కావాలో అలా వస్తుందన్నమాట. ఇది ఎలా చేయాలంటే ఇప్పుడు అట్టుపిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా చేయాలన్నమాట. ఆ విధంగా కొంచెం వాటర్ని కలుపుకుంటూ అలా చేయాలన్నమాట. చూసారా, ఇలా మనకు కావాల్సిన విధంగా కన్సిస్టెన్సీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పొయ్యి మీద కొంచెం ఆయిల్ని తీసుకొని ఆయిల్ని వేడి చేయాలన్నమాట. వేడి అయిందో లేదో అనేది ఒక ఒక డ్రాప్ ఆఫ్ పిండిని వేసి చూడాలి. పిండంతా మిర్చికి పట్టేటట్టు అటు ఇటు పిండిలో కలపాలి. కలిపిన తర్వాత ఓకే, పిండి పట్టిన తర్వాత ఆయిల్లోకి వేయాలి. వేడి వేడి ఆయిల్లోకి వే వేయాలన్నమాట. ఒకవేళ మీకు ఆ పిండి అనేది కలవదు అని అనుకుంటే మీరు మాత్రం గ్లాస్ యూస్ చేయొచ్చండి. గ్లాస్లో పిండంతా వేసి మిర్చిని దాంట్లో పెట్టి అలా వేస్తే మీ మీకు పిండి అనేది బజ్ మిర్చికి అతుక్కుంటుంది అనమాట. సో అలా అయినా చేయొచ్చు. నాకు వచ్చు కాబట్టి నేను డైరెక్ట్గా వేసేసానండి. ఇప్పుడు ఆ ఆయిల్లో అటు ఇటు వేయించిన తర్వాత కొంచెం తిప్పుతూ ఉండాలి. గోల్డెన్ గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఉంచాలండి. దాని తర్వాత ఇంకా స్టఫ్ పెట్టుకోవటమే, bajji రెడీ.